హాయ్ ఫ్రెండ్స్, విజేత న్యూస్ వీక్షకులకు శుభోదయం. ఈరోజు రాళ్లపాడు ప్రస్తుత నీటి మట్టం 18.50 FT గా నమోదై ఉంది. Present water level capacity 978 MCFT. అయితే మన రిజర్వాయర్కి పైనుంచి 503 క్యూసెక్కులు వాటర్ ఇన్ఫ్లో వస్తుంది. అవుట్ఫ్లో మూడో గేటు ద్వారా అడుగు మేర ఎత్తి 1084 క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు రాత్రి 1 గంట నుంచి. సిబ్బంది కూడా కొరత అనేది స్పష్టంగా కనపడుతుంది. కొంతమంది సిబ్బంది మనకు పాపం చేయాల్సి వస్తుంది రేత్రింపగలు. వెంటనే సిబ్బంది కొరతను తీర్చి వాళ్ళకు కూడా కొద్దిగా రిలీఫ్ కలిగించాలి. ఒకరే చేయాలంటే కష్టం కదా, నిద్ర లేకుండా. రిజర్వాయర్ కింద సిబ్బంది కొరత అనేది చాలా రోజుల నుంచి చెప్తున్నాము, అయినప్పటికీ పట్టించుకోలేదు. గత ప్రభుత్వాలు కూడా పట్టించుకోలేదు. ఇప్పుడైనా కూడా మన ప్రభుత్వం వచ్చింది కదా, సిబ్బందిని వెంటనే నియమించాలని చెప్పి రైతాంగం కోరుకుంటుంది. ఈ వర్షము ఎక్కువ గాలికి అక్కడ మన గేటు కాడ అది గేజ్ మీటర్ కూడా అలలు బాగా ఉన్నాయి గాలికి అని చెప్పవచ్చు.